ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో మీకు తెలియనటువంటి ఎన్నో అద్భుతమైన విషయాల్ని మీరు తెలుసుకుంటారు. వేదాలు వేదాలను ఎవరు రచించారు? ఆ వేదాల్లో ఏమి ఉంది? మనం ప్రతినిత్యము ఆచరించవలసినటువంటి ఆచార ధర్మాలు ఏమిటి? ఆ ఆచార ధర్మాల్ని ఆచరిస్తే మనకు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేటువంటి అన్ని విషయాలను ఈ వీడియోలో మనము స్పష్టంగా, క్లుప్తంగా తెలుసుకుందాం. మన సనాతన ధర్మంలో పెద్దలు, గురువులు, ప్రవచనకర్తలు, పండితులు వేదాలు వేదాలు అని ఎప్పుడూ వేదాల గురించి మాట్లాడుతూ ఉంటారు కదా. ఈ వేదాలను ఎవరు రచించారు? చాలామందికి వచ్చేటువంటి అనుమానం అన్నమాట ఇది. వేదాలను ఇంతకు ఎవరు రాశారు అంటే వేదాలను ఎవరూ రచించలేదు. బ్రహ్మదేవుడు కొన్ని వేల లక్షల సంవత్సరాలు ధ్యానము చేసి ఆయన యొక్క మేధస్సులో నుండి సృష్టించినటువంటివే ఈ వేదాలన్నమాట. ఈ వేదాలను సప్త ఋషులు బ్రహ్మదేవుడి ద్వారా శ్రవణం చేసి రచించారు అని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. సప్త ఋషులు అంటే కశ్యప మహర్షి, అత్రి మహర్షి, భరద్వాజ మహర్షి, విశ్వామిత్ర మహర్షి, గౌతమ మహర్షి, వశిష్ఠ మహర్షి, జమదగ్ని మహర్షి. ఈ ఏడు మందిని సప్త ఋషులు అని పిలుస్తారన్నమాట. బ్రహ్మదేవుడు చెబుతూ ఉండగా శ్రవణం చేసి ఈ ఋషులు వేదాల్ని మూడు భాగాలుగా రచించారు. వేదాలు మూడేనండి. వేదత్రయి, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము. ఈ మూడు వేదాల్లో నుండి కొంత సారాంశాన్ని తీసి మళ్ళీ ఋషులు అథర్వణ వేదంగా రచించారన్నమాట. ఆ లెక్కన మనకు నాలుగు వేదాలు ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అనేటువంటి నాలుగు వేదాలు మన సనాతన ధర్మంలో ఉన్నాయి. నాలుగు వేదాల్లో మొదటిది ఋగ్వేదం. ఋగ్వేదంలో ఏమి ఉంటుంది అంటే దేవతల యొక్క స్తుతులు, దేవతల యొక్క ప్రార్థనలు ఈ ఋగ్వేదంలో ఉంటుంది. ఋగ్వేదం అంతా కూడా దేవతల్ని ఎలా స్తుతించాలి, దేవతల యొక్క స్తోత్రాలు ఇవే ఉంటాయన్నమాట. ఇక రెండవది యజుర్వేదం. ఈ యజుర్వేదంలో ఏమి ఉంటుందంటే యజ్ఞాలు, యాగాలు ఎలా చేయాలి అంటే మనం దేవతల్ని సంతృప్తిపరచడానికి యజ్ఞాలు ఏ విధంగా చేయాలి, యాగాలు ఏ విధంగా చేయాలి, అదేవిధంగా కర్మకాండలు ఏ విధంగా చేయాలి, ఈ ప్రాసెస్ అంతా కూడా మనకు యజుర్వేదంలో ఉంటుంది. ఇక మూడవది సామవేదం. సామవేదంలో మంత్రాల గానం అంటే దేవతల్ని సంగీతపరంగా స్తుతించడం అన్నమాట.
అంటే సామవేదం సంగీతానికి సంబంధించినది. దేవతల యొక్క స్తోత్రాలు సంగీత రూపంలో ఎక్కువగా ఉంటుంది. ఇక నాలుగవది అథర్వణ వేదం. అథర్వణ వేదంలో ఆరోగ్యానికి సంబంధించినటువంటి వనమూలికలు, చెట్టు మూలికలు వీటి గురించి ఉంటుంది. అదేవిధంగా మంత్రాల గురించి ఉంటుంది. తంత్ర విజ్ఞానం గురించి కూడా అథర్వణ వేదంలో ఉంటుంది. అదేవిధంగా తాంత్రిక పద్ధతుల్లో దేవతల్ని క్షుద్రోపాసన చేయడము, దీని గురించి అంతా కూడా అథర్వణ వేదంలో ఋషులు రచించారు. ఈ నాలుగు వేదాలు అందరికీ అర్థం కావు. చక్కగా వేదం నేర్చుకున్నటువంటి బ్రాహ్మణులకు, పండితులకు మాత్రమే ఈ వేదాలు అర్థమవుతాయి. అందరికీ సులువుగా అర్థం కావాలని వేదవ్యాస మహర్షి, వేదవ్యాస మహర్షి అంటే మనందరికీ తెలుసు కదండి, ఆయన సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. అందుకే విష్ణు సహస్రనామంలో వ్యాసం వసిష్ఠ నప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ నిధయే వాసిష్ఠాయ నమో నమః అని వేదవ్యాస మహర్షిని మనం స్తుతిస్తాం కదా. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే, వ్యాసుడే సాక్షాత్తు విష్ణుమూర్తి. కాబట్టి అందరికీ సులభంగా అర్థం కావాలని పంచమ వేదము అనబడే మహాభారతాన్ని రచించి మనకు అందించారు. ఈ మహాభారతం అంటే సాధారణంగా అందరూ కౌరవులు పాండవులు జూదమాడడము, ఆ తర్వాత కురుక్షేత్ర యుద్ధంలో కొట్టుకొని చావడము, ఇంతే తెలుసు సాధారణంగా అందరికీ. కానీ మహాభారతంలో ఉన్నటువంటి ధర్మ సూక్ష్మాలు, మహాభారతంలో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రాలు, అద్భుతమైనటువంటి విషయాలు మరి ఎక్కడా లేవండి. ఇంతెందుకండి, విష్ణు సహస్రనామం పుట్టింది మహాభారతంలో నుండి కదా. ప్రపంచాన్ని నడిపించేటువంటి భగవద్గీత కూడా మహాభారతంలోనే ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే మహాభారతంలో లేనిది మరి ఎక్కడా లేదు. నాలుగు వేదాల్లో ఉన్నటువంటి సారాంశాన్ని వేదవ్యాస మహర్షి పంచమ వేదము అనబడే మహాభారతంలో నిక్షిప్తం చేసి ఉన్నారు. ఇక మనం ఆచరించవలసినటువంటి ధర్మాల గురించి తెలుసుకుందాం. మానవులు ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. నిద్రలేచిన తక్షణమే అరచేతులు చూసుకొని కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితే గౌరీ ప్రభాతే కరదర్శనమని చక్కగా భగవంతుణ్ణి తలుచుకొని ఆ తర్వాత తల్లిదండ్రులకు నమస్కారం చేసుకోవాలి. సూర్యునికి ఎదురుగా నిల్చుకొని దంతధావనం చేస్తే ఆయుక్షీణము. అంటే కొంతమంది ఉదయం నిద్రలేచిన తక్షణమే సూర్యుణ్ణి చూస్తూ పళ్ళు తోముతూ ఉంటారు. అలా చేసినట్లయితే ఆయుష్ క్షీణించిపోతుంది.
ఉదయం చన్నీటి స్నానం చేయడం చాలా ఆరోగ్యకరం. ఎవరైతే ప్రతినిత్యము చన్నీటి స్నానము లేదా గోరువెచ్చని నీళ్లతో స్నానం చేస్తారో వాళ్లకు మంచి ఆరోగ్య వృద్ధి కలుగుతుంది. తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఐదు గంటల లోపల చేసేటువంటి స్నానానికి ఋషి స్నానము అని పేరు. ఈ ఋషి స్నానం ఎవరైతే చేస్తారో వాళ్ళు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తారు. ఇక ఐదు గంటల నుండి ఆరు గంటల లోపల చేసేటువంటి స్నానానికి దేవస్నానము అని పేరు. ఈ దేవస్నానం చేసినా కూడా చాలా మంచిదే. ఇక ఆరు గంటల నుండి ఏడు గంటల లోపల చేసేటువంటి స్నానానికి మానవ స్నానము అని అర్థం. ఇక ఉదయం ఏడు గంటల నుండి ఎనిమిది గంటల మధ్య చేసేటువంటి స్నానానికి రాక్షస స్నానము అని పేరు. కాబట్టి మనం ఏ స్నానం చేస్తే మంచిదో మీరే ఆలోచించుకోండి. స్నానము చేయకుండా పూజ గదిలోకి వెళ్ళకూడదు. స్నానము చేయకుండా భగవంతుణ్ణి పూజించకూడదు. ప్రతినిత్యము స్నానం చేయడానికి కుదరనటువంటి వాళ్ళు పరిశుభ్రంగా దంతధావనం చేసుకొని కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని చక్కగా బొట్టు పెట్టుకొని మార్జనం చేసుకొని ఆ తర్వాత భగవంతుణ్ణి ఆరాధించవచ్చు. భగవంతుడికి పెట్టినటువంటి నైవేద్యాన్ని మనము గోముఖ ముద్ర ద్వారా స్వీకరించినట్లయితే భగవంతుడి అనుగ్రహం కలుగుతుంది. దీన్ని గోముఖ ముద్ర అని పిలుస్తారన్నమాట. దేవుడి ప్రసాదాన్ని మనము ఇలా మూడు వేళ్లలో తీసుకొని కళ్ళకద్దుకొని నోట్లో వేసుకోవాలి. చాలామంది ప్రసాదం ఇవ్వగానే తినేస్తారు. భగవంతుడి యొక్క ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని నోట్లో వేసుకోవాలి. ప్రసాదం ప్రసాదంలా తీసుకోవాలన్నమాట. మన పూజ గదిలో కావచ్చు, ఎక్కడైనా దేవాలయాల దగ్గర కావచ్చు, ప్రసాదం పంచుతూ ఉంటే మనము ఈ గోముఖ ముద్ర ద్వారా మాత్రమే ప్రసాదాన్ని స్వీకరించాలి. అంతేగాని కుంభాలు కుంభాలు లాగించేయకూడదు. దేవాలయంలో తీర్థం ఇచ్చేటప్పుడు గోకర్ణ ముద్ర ద్వారా తీసుకున్నట్లయితే భగవంతుడి పరిపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. గోకర్ణ ముద్ర ఎలా ఉంటుంది గురువు గారు అంటే, చెయ్యిని ఇలా పెట్టుకోండి, బొటన వేలు ఇలా మడవండి, చూపుడు వేలుని ఇలా మడవండి. దీన్ని గోకర్ణ ముద్ర అని పిలుస్తారన్నమాట. ఆవు చెవులా ఉంటుంది కాబట్టి దీనికి గోకర్ణ ముద్ర అని పేరు. ఈ గుంటలో తీర్థాన్ని తీసుకొని కింద పడకుండా కళ్ళకద్దుకొని ఆ తీర్థాన్ని మనం తీసుకున్న తర్వాత ఒక నాప్కిన్కి చేయి తుడుచుకోవాలి, అంతేగాని తలకు తుడుచుకోకూడదు. బొట్టు లేని స్త్రీ ముఖం చూడరాదు. అంటే పూర్వ సువాసనల ముఖం చూడకూడదా గురువుగారు అని అడగకండి. పూర్వ సువాసనలు కూడా చక్కగా బొట్టు పెట్టుకోవచ్చు, స్టిక్కర్ పెట్టుకోవచ్చు. కానీ కొంతమంది స్త్రీలు బొట్టు పెట్టుకోకుండా జుట్టు విరబోసుకొని విచ్చలవిడిగా తిరుగుతూ ఉంటారు. అటువంటి వారి ముఖం చూడకూడదు అని శాస్త్రంలో చెప్పారు. ప్రతినిత్యము ఒక ముహూర్త కాలమైన భగవంతుణ్ణి ఆరాధించాలి. ఒక ముహూర్త కాలము అంటే నలభై నిమిషాలన్నమాట.
నలభై నిమిషాలైనా భగవంతుడిని పూజించి చక్కగా భగవంతుడి యొక్క స్తోత్రాలు, మంత్రాలు మనం జపం చేసుకోవాలి. కనీసం ఇరవై నిమిషాలైనా భగవద్ధ్యానంలో గడపాలి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, ఈ మంత్రాన్ని ఎవరైనా జపం చేసుకోవచ్చు. ఈ మంత్రాన్ని మనసులో జపం చేసుకుంటూనే మీ ఆఫీస్ వర్కులు కావచ్చు, ఇంటి పనులు కావచ్చు చేసుకోండి, చాలా శుభం కలుగుతుంది. భర్త ఆజ్ఞ లేనిదే భార్య ఉపవాసం చేయరాదు. అలా చేసినట్లయితే ఎటువంటి ఫలితము కూడా ఉండదు. పూజలు వ్రతాలు చేసేటప్పుడు కావచ్చు, ఏకాదశి రోజు కావచ్చు, భర్త ఆజ్ఞ లేకుండా భార్య ఉపవాసం చేయరాదు. ఏమండి, నేను పలానా వ్రతం చేస్తున్నాను, పలానా పూజ చేస్తున్నాను, నేను ఉపవాసం ఉండాలనుకుంటున్నాను, మీరు ఏమంటారు అంటే భర్త సరే చెయ్యి అంటే చేయవచ్చు, దానికి విశేషమైనటువంటి పుణ్యం కలుగుతుంది. భర్త వద్దు అంటే మీరేం వద్దనేది నా ఇష్టము, నా భక్తి, నేను ఉపవాసం చేస్తాను అని ఎప్పుడూ కూడా భర్త ఆజ్ఞను ధిక్కరించి భార్య ఉపవాసము చేసినట్లయితే దానికి ఫలితము శూన్యము. ఇక పూజలు చేసేటప్పుడు దుర్ముహూర్తములు, వర్జ్యములు, తిథులు మనము చూడరాదు. ఇప్పుడు మీ ఇంట్లో భగవంతుడిని పూజ చేస్తున్నారనుకోండి, ఆ పూజ చేసేటప్పుడు దుర్ముహూర్తం ఉందేమో చూడు, వర్జ్యం ఉందేమో చూడు, యమగండ కాలం ఉందేమో చూడు, రాహుకాలం ఉందేమో చూడు, ఇవేవి చూడవలసినటువంటి అవసరం లేదు. ఎప్పుడైనా ఏ క్షణమైనా భగవంతుని పూజను మనము హాయిగా చేసుకోవచ్చు. సాయంత్రం వేళలో గోధూళి లగ్నంలో సింహద్వారానికి ఉన్నటువంటి తలుపును మూయరాదు. అంటే సాయంత్రం ఒక ఐదు గంటల నుంచి ఏడు గంటల వరకు మనం దోమలు వస్తున్నాయనో లేకపోతే ఇంట్లోకి ఏవైనా పులుగులు వస్తాయనో ఇంటి సింహద్వారాన్ని మూసేయకూడదు. సాయంత్రం వేళలో సింహద్వారాన్ని తెరిచి ఉంచాలి. ఇది చక్కగా గుర్తుపెట్టుకోండి. ప్రతినిత్యము మానవులు రాగి చెంబులో నీళ్లు పోసుకొని ఒక తులసీ దళం వేసుకొని తాగినట్లయితే మంచి ఆరోగ్యం కలుగుతుంది. సాత్వికాహారాన్ని భుజించడం ద్వారా ఆయుర్వృద్ధి కలుగుతుందన్నమాట. చూశారు కదండి, మీకు తెలియనటువంటి ఎన్నో విషయాల్ని మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారనే భావిస్తూ ఉన్నాను. మరికొన్ని కొత్త విషయాలతో ఇంకొక వీడియోలో మనం కలుసుకుందాం. లోకా సమస్తాసుఖినో భవంతు. స్వస్తి.